రేపు సోమవారం రాత్రి తలుపు మూలన ఇది పెడితే తెల్లవారేసరికి మీ ఇంటిలో ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. సోమవారం రాత్రి దీనిని తలుపు మూలన పెట్టడం వలన మీ ఇంటిలో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఆ ఇంటిలో నెగటివ్ ఎనర్జీ ఉంటే అది దాని ప్రభావాన్ని మనకు రాత్రి వేళ చూపిస్తుంది. రాత్రిపూట నిద్రపోకపోవటం, పగలంతా బాగుండి రాత్రి అయ్యేసరికి నీరసించిపోవటం, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు రావటం, ఒళ్ళంతా మంటలుగా ఉండటం వంటివి నెగటివ్ ఎనర్జీ వలన జరుగుతుంది. నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉంటేనే ఇలా జరుగుతుంది. ఈ ప్రభావాన్ని నెగటివ్ ఎనర్జీ అంటారు. మీ ఇంటిలో ఉండటం వల్లే ఎదుర్కొంటున్నారు. చాలామంది ఉదయం అంతా కూడా కష్టపడి పనిచేసి ఇంటికి వస్తారు. ఫ్రెష్ అయ్యి నిద్రపోదామనే టైంకి నిద్ర రాదు. అతి ఆలోచనలు, మనసు స్థిమితంగా ప్రశాంతంగా ఉండదు. ఇంటి వాతావరణం సడన్గా పాడైపోవటం, రాత్రైతే చాలు ఇంటిలో ఏదో ఒక గొడవ జరగటం, పిల్లలు పగలంతా కూడా ఆడుకుని రాత్రి అయ్యేసరికి ఏడవటం లేదా అల్లరి చేయటం చేస్తే మీ ఇంటిలో బాగా నెగటివ్ ఎనర్జీ ఉందని అర్థం చేసుకోవాలి. ఇంటిలో ఉన్న నెగటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి రాత్రి సమయం సరైన సమయం. చీకటి సమయంలో నెగటివ్ ఎనర్జీ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే మన పెద్దలు సాయంత్రం సమయంలో ఇంటిలో దీపం వెలిగించాలని చెప్పేవారు. దీపం వెలిగించడం కుదరకపోతే లైట్స్ అయినా వేసి ఉంచాలని అంటారు. నెగటివ్ ఎనర్జీ ఉండకూడదు అని అనుకుంటే ప్రతిరోజు సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత అన్ని గదుల్లో కూడా లైట్స్ వేసి ఉంచాలి. అలాగే సాయంత్రం సమయంలో కొంచెం సేపు అయినా సరే ఇంటిలో మంత్రాలు వినిపించాలి. ఇలా చేస్తే నెగటివ్ ఎనర్జీ చాలా త్వరగా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే రేపు సోమవారం రాత్రి నెగటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి ఒక చిన్న పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం చేయటం వలన ఇంటిలోని నెగటివ్ ఎనర్జీ అంతా కూడా రాత్రికి రాత్రి బయటకు వెళ్ళిపోతుంది. తెల్లవారేసరికి మీరు ఒక అద్భుతాన్ని చూస్తారు. మరి రేపు సోమవారం రాత్రి తలుపు పక్కన ఏం పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనం ప్రతిరోజు సాయంత్రం కొన్ని పనులు చేస్తే మన ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని ప్రవేశించదు అని పండితులు చెబుతున్నారు. అయితే అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. దీనితో మనం కొన్ని పనులు చేయటానికి బద్దకిస్తాం. ఇదే మంచి సమయం అనుకుని నెగటివ్ ఎనర్జీ మన ఇంటిలోనికి వస్తుంది. నెగటివ్ ఎనర్జీని ఎప్పటికప్పుడు బయటకు పంపించాలి అంటే సోమవారం రోజు తలుపు మూలన ఇది పెట్టాలి. రేపు సోమవారం అందరూ ఇంటికి వచ్చేసిన తర్వాత భోజనం చేసి పాత్రలు కడిగి వంటగదిని శుభ్రం చేసి కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఇప్పుడు ఒక వైట్ పేపర్ను తీసుకుని మా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోవాలి, ఇంటి వారిపై ఉన్న ఏడుపులన్నీ పోవాలి అని బ్లూ పెన్తో రాసి ఆ పేపర్పై గల్లులుప్పును వేయండి. ఇప్పుడు గల్లులుప్పు వేసిన పేపర్ను మీ ఇంటి ప్రధాన తలుపు మూలన పెట్టాలి. హాల్ రూమ్లో తలుపు ఉంటుంది కదా, ఆ తలుపు మూలన ఈ ఉప్పు వేసిన పేపర్ను పెట్టి దానిపై ఒక ఎండు మిరపకాయను నిలుచోబెట్టాలి. నిలువుగా మిరపకాయను పెట్టాలి. ఉప్పు మరియు ఎండు మిరపకాయలు నెగటివ్ ఎనర్జీని త్వరగా ఆకర్షిస్తాయి.
వీటికి చాలా శక్తి ఉంటుంది. వీటిని తలుపు మూలన పెట్టి లైట్స్ ఆఫ్ చేసి పడుకోవాలి. మరుసటి రోజు ఉదయం ఎవరూ నిద్ర లేవకముందు మీరు నిద్రలేచి ఉప్పు, ఎండుమిరపకాయలు పెట్టిన పేపర్ను పొట్లం కట్టి ఇంటికి దిష్టి తీసి బయట ఎవరూ తొక్కని ఖాళీ ప్రదేశంలో వేయాలి. ఈ పరిహారం చాలా రహస్యంగా చేయాలి. ఇంట్లో వారికి మీకు తప్ప ఎవరికీ తెలియకూడదు. వీటిని బయట పడేసి వచ్చి కుదిరితే స్నానం చేయండి, లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. తర్వాత ఇంటిని చక్కగా ఊడ్చి ఇంటిలో ధూపం వేయండి. ఈ పరిహారం ఎవరైనా సరే చేయవచ్చు. ఎవరు చేసినా మంచి ఫలితం వస్తుంది. రాత్రికి రాత్రి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. ఈ పరిహారం మీరు ప్రతి సోమవారం రాత్రి చేసుకుంటే ఇంకా మంచిది, బాగుంటుంది. ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఏదో ఒక అద్భుతం అనేది జరుగుతుంది. చాలా రిలీఫ్ అనేది అనిపిస్తుంది. ఏదో తెలియని భారం తగ్గిపోయినట్లుగా అనిపిస్తుంది. అయితే ఈ పరిహారం కుటుంబ సభ్యులంతా ఇంటికి వచ్చిన తర్వాతనే చేయాలి. తలుపు మూలన పేపరు పెట్టిన తర్వాత మళ్ళీ తలుపులు తీయకూడదు. ఒకవేళ తీస్తే నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ డే రాత్రి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. పేపరు, ఉప్పు, ఎండు మిరపకాయ తలుపు మూలన పెట్టిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తలుపులు తీయకండి. ఇవి మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా లాగేసుకుంటాయి. పరిహారం పూర్తయిన తర్వాత ఇంటిని చక్కగా ఊడ్చి ధూపం వేయాలి. ఇలా చేస్తే ఇంకా మంచిది. ఎక్కడైనా నెగిటివ్ ఎనర్జీ ఉండిపోతే వీటి ద్వారా పోతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు సోమవారం రాత్రి తలుపు మూలన ఇది పెట్టి మీకు ఉన్న సమస్యలు, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగించుకొని ఆనందంగా జీవించండి.